జీబీఎస్ వైరస్ సోకి మహిళ మరణించిన అలసందలపల్లి గ్రామంలో మోటార్ నీటిని అప్పుడు పరీక్షలకు ల్యాబ్కు పంపగా అందులో ఎటువంటి కలుషితాలు లేకుండా స్వచ్ఛందంగా ఉన్నాయని రిపోర్టులో వచ్చినట్టు ఆర్డబ్ల్యూఎస్ ఏఈ శ్రీనివాసులు తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని అలసందలపల్లి గ్రామంలో ఈ నెల 16వ తేదీన గ్రామానికి చెందిన కమలమ్మ అనే మహిళ గుంటూరులో జీబీఎస్ వైరస్తో మృతి చెందిన విషయం తెలిసిందే. జిల్లా స్థాయి అధికారులు, స్థానిక అధికారులు, వైద్యశాఖ అధికారులు అప్రమత్తమై గ్రామ ప్రజలకు ధైర్యాన్నిచ్చి అందరికీ వైద్య పరీక్షలు నిర్వహించి సూదులు, మాత్రలు అందజేసి అది అంటువ్యాధి కాదని అవగాహన కలిగించిన విషయం తెలిసిందే. ఇందులో భాగంగా గ్రామానికి అంతటికీ నీరు వచ్చే మోటార్ వద్ద నీటిని అప్పట్లో టెస్టుల కోసం ల్యాబ్కు పంపగా గత 4 రోజుల కిందట ఆ రిపోర్టులో నీటిని ఎటువంటి కలుషితాలు లేవని రిపోర్ట్ వచ్చిందని, గ్రామ ప్రజలు నిర్భయంగా నీరు తాగొచ్చని ఆర్డబ్ల్యూఎస్ఏఈ శ్రీనివాసులు పత్రికా ప్రకటన ద్వారా తెలిపారు. మరోవైపు గ్రామంలో రాజుపాలెం వైద్యశాఖ వైద్యులు డాక్టర్ రజత భాను, డాక్టర్ హసీనా అప్పట్లో మెడికల్ క్యాంపులు గ్రామంలో ఏర్పాటు చేసి ప్రతి ఇంటింటికి తిరుగుతూ వైద్య పరీక్షలు నిర్వహించిన విషయం తెలిసిందే. 10 రోజుల పాటు నిర్వహించిన మెడికల్ క్యాంపును గ్రామంలో ఎటువంటి ఆరోగ్య సమస్యలు ప్రజలకు లేకపోవడంతో గత శనివారం మెడికల్ క్యాంపు తీసివేసినట్లు ప్రభుత్వ వైద్యురాలు డాక్టర్ రజత భాను తెలిపారు. అయితే ఇప్పటికీ గ్రామంలో ఏఎన్ఎంల పర్యవేక్షణ కొనసాగుతుందని, వారు రోజు గ్రామానికి వెళ్లి ఇల్లు తిరిగి రిపోర్టు అందిస్తూ ఉంటారని, ప్రజలు కూడా నీటిలో కలుషితాలు లేనందువలన ప్రజలు నీటిని వాడవచ్చని, జీబీఎస్ వైరస్ అంటువ్యాధి కాదని మరోమారు డాక్టర్ రజత భాను తెలిపారు.